Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere tractor అమ్మకానికి అయితే వచ్చింది. చాలా తక్కువ ధరలో ఈ ట్రాక్టర్ అయితే అమ్మేస్తున్నారు. ఇది సింగిల్ అండ్ యూజ్డ్ వెహికల్ అండి. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకే అండి, వెహికల్ చూసుకున్నట్లయితే John Deere 5042D tractor. ఇది 42 హెచ్పితో కూడుకున్న ట్రాక్టర్ అండి. ట్రాక్టర్కి అయితే ఎలాంటి రిమార్క్స్ లేవండి. రీసెంట్గా దీనిపైన ఉన్నటువంటి చలాన్లు కానివ్వండి, పెండింగ్ ఏమున్నా కానీ అవైతే క్లియర్ చేసుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ బండికి ఎలాంటి ఫైనాన్స్ లేదు. ఈ బండి సింగిల్గా యూజ్ చేయడం జరిగిందని అయితే ఓనర్ గారు చెప్పారు. దీని గేర్ బాక్స్ చూసుకున్నట్లయితే గేర్ బాక్స్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అంటే స్టిల్ వర్కింగ్లో అయితే ఉంది, మంచిగా ఉంది. అదేవిధంగా బండి కండిషన్ కూడా సూపర్గా అయితే ఉంది. దీనికి ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే 50 to 60% అయితే ఉన్నాయండి. ఈ యొక్క సీజన్కి అయితే నడుపుకోవచ్చు. అదేవిధంగా ఈ బండికి రీసెంట్గా ఆయిల్ చేంజ్ చేయడం జరిగిందని కూడా ఓనర్ గారు చెప్పారు. క్లచ్ ప్లేట్లు కూడా చేంజ్ చేశారు. ఇది మోడల్ వచ్చేసి 2016 మోడల్ అండి. దీనికి రేటు కూడా చాలా తక్కువని చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనాలనుకుంటే ఓనర్ గారి నంబర్ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. దీనికి రేట్ వచ్చేసి 3,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కొనాలి అనుకుంటే నేను ఓనర్ గారి నంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకోవచ్చు. Thank you for watching PR.